వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి పనులకు సంబంధించిన పెండింగ్ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. బుధవారం ఉదయం Tirupati కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్తో కలిసి వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి పనుల్లో భాగమైన 7 ఇండస్ట్రియల్ ఎస్టేట్లకు నీటి సరఫరా అమలు, భూసేకరణ, ఆక్రమణల విషయాలు తదితర అంశాలపై VCIC, revenue, PD, national highways, SC, నీటిపారుదల, డిఎఫ్ఓ, అడవులు తదితర శాఖల వారితో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి పనులకు సంబంధించిన పెండింగ్ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. సదరు అంశాలపై అధికారులు దృష్టి పెట్టి త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో DFO Satish, Gudur RTO Kiran Kumar, APIIC zonal manager Nellore Vijayaratnam, APIIC deputy zonal manager Chandrasekharaiah, Telugu Ganga project SE Madan Mohan, APIIC special deputy collector కార్యాలయం డిటి స్వామినాథన్ తదితరులు పాల్గొన్నారు.